ఈరోజు రెండు రాష్ట్రాల్లో తెలుస్తున్నారన్నా, లేదా కిట్టు అనేవాడు నాలుగు సోషల్ మీడియాలో కనపడుతున్నాడన్నా, కిట్టు అనేవాడు క్యాండిడేట్ అయ్యి మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాడన్నా, లేదా మాతో నలుగురు ఫోటో దిగుతున్నారన్నా, దాని ప్రతి కారణం ఇక్కడ ప్రతి కార్యకర్త ఈ జెండా మోసి మావోడు కిట్టు మావోడు నాని గారు అని అనుకున్నారు కాబట్టి మమ్మల్ని ఈ స్థానాల్లో నుంచోబెట్టారు. కాబట్టి ఈరోజు మా దక్కిన ప్రతి గౌరవం మీ అందరూ పడిన కష్టమని ఈ సభాముఖంగా ప్రతి కార్యకర్తకి కుటుంబ సభ్యుడికి తెలియజేసుకుంటూ, ఆరు శాఖల మంత్రి దాంట్లో పోనీ మూడు సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు చేసామంటే ఫుల్గా ఐదు సంవత్సరాలు చేశారు. ఫుల్గా ఐదు సంవత్సరాలు చేసి దాంట్లో ఒక శాఖ ఉంది, ఏంటిది? క్రీడా శాఖ. క్రీడా శాఖ మార్చులు కూడా చేశారు. బందర్లో పిల్లలకి ఆడుకోవటానికి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి, మన పిల్లలు కూడా మంచి క్రీడలు ఆడి రాష్ట్రానికి ఆడతారో దేశానికి ఆడతారో మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తే రాష్ట్రం అంతా నువ్వు ఎరగదీయక్కర్లా, నిన్ను ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన ఊర్లో కూడా కనీసం క్రీడల గురించి ఆలోచించని మంత్రి ఒకవైపు ఉంటే, శాప్ చైర్మన్ నా అన్న byreddy siddharth reddy శాప్ చైర్మన్ అయ్యాక నాకున్న పరిచయం మేరకు అన్నా నా దగ్గర బందర్లో చాలా మంది ప్లేయర్స్ ఉన్నారన్న, బ్యాడ్మింటన్ ఆడుకుందాం అంటే సరైన చోటు లేకపోయే, బాస్కెట్ బాల్ ఆడదాం అంటే పోలీస్ గ్రౌండ్లో తప్పితే వేరే చోటు లేదు, మట్టి నేలలు ఆడుకుంటున్నారన్న, మినిమం ఫెసిలిటీ ఇస్తే బందర్ నుంచి నలుగురు పిల్లలైనా ముగ్గురు పిల్లలైనా రాష్ట్రానికి ఆడినా దేశానికి ఆడినా మా బందరోడు అక్కడ ఆడుతున్నాడు అని చెప్పి గర్వపడతా మా ఊర్లో టీవీ చూస్తా చెప్పుకుంటారన్నా. ఖచ్చితంగా నీకు ఎక్కడ అవకాశం ఉన్నా, ఎందుకంటే ఇంతకుముందు శాప్ చైర్మన్లు పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు అన్న, వాళ్ళ దగ్గరికి అపాయింట్మెంట్ దొరకటమే కష్టంగా ఉంటుంది. నువ్వంటే నాలాంటి యంగ్స్టర్ కాబట్టి ఖచ్చితంగా నువ్వు నాకు సాయం చేసి పెట్టాను అడగంగానే నువ్వు అడిగిన కారణం చూసి ఇస్తున్నా, మన ఇద్దరు స్నేహం కాదు, నువ్వు అడిగిన కారణం బట్టి. ఎందుకంటే నేను ఒక యంగ్స్టర్గా వచ్చా కాబట్టి క్రీడల్లో ఎంత ఇబ్బందులు ఉంటే మినిమం ఫెసిలిటీస్ లేక పేదవారి పిల్లలు క్రీడలు ఆడుకోకూడదు, మనం పనులు చేసుకోవాలన్నట్టు క్రీడలకు దూరం అయిపోతున్నారు. ఖచ్చితంగా మచిలీపట్నం ఏర్పాటు చేద్దాం అన్నాడు. చెప్పింది చెప్పినట్టు గాలి వదిలేస్తాడేమో అనుకున్నా, కానీ ఈరోజు కళ్ళ ముందు సాక్ష్యం చేస్తున్నామండి. అరవై లక్షలు దానికి పావల ఎంత రెండున్నర కోట్లతో వచ్చిందండి ఈ స్టేడియం. రెండున్నర కోట్లతో అంటే ఊరికి ఎలక్షన్ స్టంట్ కోసం చేస్తే ఎలా ఉంటుందో అది కనపడితే పైలాన్ ఊడిపోతా, కనీసం ఆ పైలాన్ ఊరికి నామకే వాస్తే కట్టి ఆ రైతుకు కూడా డబ్బులు ఇవ్వకుండా మొత్తం డబ్బులు తినేస్తే ఎట్లా ఉంటుందో తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే. చిట్ట చివరిగా రేపు కూడనగా కూడా ముందు రోజు కూడా మనం ఒక ఈరోజు ఇండోర్ స్టేడియంకి శంకుస్థాపన చేసుకున్నామంటే ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందంటే చివరాఖరి రోజు కూడా ఒక డెవలప్మెంట్కి శంకుస్థాపన కాదు ప్రారంభోత్సవం చేసుకున్నామంటే అంత చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తుంది.
Please subscribe dot news.